Rajamundry లో చిరుతపులి కలకలం రేపుతోంది. లాలా చెరువు దగ్గర సీసీ కెమెరాల్లో చిరుతపులి కదలికలు రికార్డయ్యాయి. ఇక్కడ సమీపంలోని హౌసింగ్ బోర్డ్, దివాన్ చెరువు, శ్రీరాంపురం, స్వరూపనగర్ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ విజ్ఞప్తి చేశారు. ఒంటరిగా ఎవరు బయటకు వెళ్లొద్దన్నారు. అటవీ అధికారులు సైతం రంగంలోకి దిగారు. ప్రాణ నష్టం, జంతు నష్టం లేకుండా చర్యలు చేపట్టారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ ద్వారా తెలుసుకుందాం. Red Ganesh, good morning. ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు. మనం చూస్తున్నాం స్క్రీన్ లో పులి కదలికలు, అది కూడా రాజమండ్రిలో. ఇప్పటికే అటవీ శాఖ అధికారులు కూడా రంగంలో దిగినట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
గుడ్ మార్నింగ్ ఆశ, వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్న సాయంత్రం నుంచి పులి జాడ అనేది రాజమండ్రిలో కలకలం సృష్టించడం జరిగింది. Rajamundry శివారు ప్రాంతంలో ఒక పులి నోటితో ఒక జంతువును పట్టుకుని వెళ్తున్నట్లుగా ఎవరో చూసినట్లుగా ప్రచారం ఊపందుకోవడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఫారెస్ట్ అధికారులు రంగంలో దిగి ఆ లాలా చెరువు ప్రాంతంలో జాడలన్నీ కూడా పులి జాడలుగానే ఫారెస్ట్ అధికారులు ఐడెంటిఫై చేశారు. దీంతో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. లాలా చెరువు ప్రాంతంలో ఒక సీసీ ఫుటేజ్ లో పులి జాడలు కనిపించడం జరిగింది. మనం విజువల్స్ లో చూడొచ్చు. ఒక అడవి పంది వెళ్ళడం, అడవి పంది వెనకాలే వెంబడిస్తూ పులి అనేది వెళ్ళడం జరిగింది. సాధారణంగా Rajamundry శివారు ప్రాంతంలోకి ఎప్పుడు ఎలాంటి పులులు బయటికి రాలేదు. కానీ ఇప్పుడు రావడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. గడిచిన వారం రోజుల నుంచి భారీ వర్షం అనేది ఏజెన్సీ ప్రాంతంలో కురుస్తోంది. రంపచోడవరం, అడ్డతీగల ఇలా దాదాపు Rajamundry శివారు వరకు 4000 ఎకరాల అటవీ ప్రాంతం విస్తీర్ణమై ఉంది. దాదాపు 30 పులులు ఉన్నట్లుగా గతంలో అధికారులు నివేదికలు చెప్తున్నాయి. అయితే ఇప్పుడు అటవీ ప్రాంతాన్ని వదిలి జనసంచారంలోకి రావడంతో కొంత Rajamundry శివారు ప్రాంతం అంటే దివాన్ చెరువు కావచ్చు, శ్రీరామపురం కావచ్చు, స్వరూపనగర్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంత ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడం జరిగింది. బయటకు వచ్చినటువంటి పులిని తిరిగి మళ్ళీ అటవీ ప్రాంతంలోకి పంపించేందుకు ఫారెస్ట్ అధికారులు అయితే రంగంలోకి దిగడం జరిగింది. మనం విజువల్స్ లో స్పష్టంగా చూస్తున్నాము. అయితే ఇది మ్యాన్ అంటే పులి మనుషుల మీద ఎవరు కూడా పులులు అనేవి దాడి చేయవు. అందువల్ల ఎవరు కూడా భయపడాల్సినటువంటి పని లేదని ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. దీని మీద రాజానగరం ఎమ్మెల్యే కూడా స్పందించడం జరిగింది. ఎందుకంటే Rajamundry నుంచి రాజానగరం నియోజకవర్గం ఈ రెండు మధ్యలోనే ఈ పులి అనేది సంచరిస్తూ ఉండడంతో రాజానగరం, Rajamundry ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి జనసేన ఎమ్మెల్యే బత్తుల బలరాం పిలుపునివ్వడం జరిగింది. ఫారెస్ట్ అధికారులతో కూడా ఆయన నేరుగా మాట్లాడారు. అయితే పులి వల్ల కొంత ప్రమాదం మనుషులకు ఏమీ లేదు, కానీ జంతువుల్ని వేటాడేటువంటి ప్రయత్నంలోనే పులులు ఇలా ఒక్కొక్క కొన్ని సందర్భాల్లో బయటకు వస్తూ
ఎటువంటి చర్యలు తీసుకున్నారు గణేష్? మనం సాధారణంగా చూస్తామంటే రాజమండ్రిలో మీరు చెప్పిన విధంగా ఇదే మొదటిసారి. కాకపోతే మనం ఫారెస్ట్ ఏరియాలో ఈ విధంగా చూస్తూ ఉంటాము, పులులు సంచారంలోకి రావడము, మన మానవులు సంచరించే ప్లేసెస్లోకి రావడం అని చెప్పి జనసంచారంలోకి. కానీ ఇక్కడ ఫస్ట్ టైం కనిపిస్తోంది మనకి. స్క్రీన్లో కూడా క్లియర్గా మన విజువల్లో కూడా చూస్తున్నాం inews స్క్రీన్లో. ఎటువంటి అంటే బోన్లు ఏర్పాటు చేయడం కానీ, వాటికి వల వేయడం కానీ అటువంటి ఏర్పాట్లు ఏమైనా చేశారు అటవీ శాఖ అధికారులు పులిని పట్టుకోవడానికి?
అంటే నిన్న సాయంత్రం రాత్రి నుంచి కూడా ప్రత్యేక బోన్లు అనేవి తెప్పించే ప్రయత్నంలో అటవీ శాఖ అధికారులు ఉన్నారు. పులి జాడలు ఎటువైపు ఉన్నాయి, ఎటువైపుగా పులి వెళ్ళిందనే పాదముద్రలను గుర్తించి అటుగా ఈ పులి బోన్లను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ పులికి ఎరగా కూడా వేసి బోన్లలో పెట్టడం జరుగుతుంది. మేబీ 2-3 రోజుల్లో పులికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా బోన్లో చిక్కితే తిరిగి మళ్ళీ రంపచోడవరం అడ్డతీగల ఏజెన్సీ ప్రాంతాల్లో దాన్ని విడిచిపెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఒక పక్క ఒకవేళ పులి కనపడకపోతే మాత్రం అది మళ్ళీ తిరిగి అటవీ ప్రాంతంలోకి వెళ్ళిందా లేదనేది అటవీ శాఖ అధికారులు అయితే ఇంకా బహిరంగంగా మీడియాకు సమాచారం తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే పులి జాడలు కనిపించాయి, సీసీ ఫుటేజ్ లో కూడా కనిపిస్తుంది. పులిని పట్టుకునేందుకు ఇంకా ప్రత్యేకంగా సీసీ ఫుటేజ్ లను ఏర్పాటు చేస్తున్నారు. బోన్లను కూడా సిద్ధం చేస్తున్నారు. మేబీ బోన్లు చిక్కితే మాత్రం వెంటనే అటవీ ప్రాంతంలో వదులుతారు. ఒకవేళ అలా చిక్కకుండా ఉంటే మాత్రం పులికి సంబంధించినటువంటి జాడల కోసం నిరంతరాయంగా మేము దాన్ని పర్యవేక్షణ చేస్తాము. అది ఎటుగా వెళ్ళింది, ప్రజలకు ఇబ్బంది లేకుండా మళ్ళీ తిరిగి ఫారెస్ట్ లోకి వెళ్ళిందా లేదా అనేంత వరకు కూడా మేము అబ్జర్వేషన్ చేసి తిరిగి ప్రజలకు సమాచారం అందిస్తామనేది ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు.
గణేష్, మీరు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవరో చూసి చెప్పిన తర్వాత ఇదంతా స్ప్రెడ్ అయింది. ఆ తర్వాత సీసీ కెమెరాస్ అనేది చెక్ చేశారు. ఏ పశువుల మీదైనా దాడి చేయడం కానీ ఇంకేదైనా ప్రూఫ్స్ కానీ లభించాయా? ఎక్కడైనా ఎవరైనా కంప్లైంట్ చేయడం కానీ వారి పశువులు మరణించి ఇవన్నీ ఏదైనా?
అంటే ఇప్పటి వరకు అయితే ఎలాంటి పశువుల మీద దాడి చేసినటువంటి సందర్భం లేదు. కేవలం ఒక ఈ సాయంత్రం సమయంలోనే ఒక పులి నోటితో ఒక జంతువుని పట్టుకుని వెళ్తుందన్నట్లుగా అయితే ఎవరో ప్రత్యక్షంగా చూసినట్లుగా స్థానిక పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు ఫారెస్ట్ అధికారులను పిలిపించి ఆ ప్రాంతంలో గాలించినటువంటి సందర్భంలో పులి పాదముద్రలను అయితే ఐడెంటిఫై చేశారు. ప్రజలకు సంబంధించి తమ జంతువులు కానీ ఏవైనా అంటే తమ పశువులకు సంబంధించి ఏమైనా పులి మిస్ చేసిందనే దాని మీద అయితే ఇప్పటి వరకు ఎలాంటి ఫిర్యాదులు అయితే అందలేదు. కాకపోతే పులి ఏం నోటితో పట్టుకెళ్ళింది అనేది మాత్రం ఇంకా ఫిర్యాదు రావాల్సి ఉంది.
రైట్.
మన విజువల్స్ లో చూస్తూ ఒక అడవి జంతువు అంటే ఇంకో 2 జంతువులు కనిపిస్తున్నాయి. అందులో ఒక అడవి పంది కూడా కనిపిస్తుంది. మేబీ అడవి జాతికి సంబంధించినటువంటి ఏదైనా జంతువుని నోటితో పట్టుకుని పులి వెళ్తుందా అనేది మాత్రం ఇంకా ఫారెస్ట్ అధికారులు కన్ఫర్మ్ చేయాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఆ పులి జాడ కోసం ఫారెస్ట్ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ బోన్లో చిక్కినా లేదంటే తిరిగి మళ్ళీ అటవీ ప్రాంతంలో వెళ్ళిపోయినా ప్రజలకు ఎలాంటి ప్రమాదం లేదనేది అధికారులు చెప్తున్నారు.